తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. విద్యుత్ రంగంపై అసెంబ్లీలో శ్వేతపత్రం ప్రవేశపెట్టిన సందర్భంగా జరిగిన చర్చలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ మూడు అంశాలపై న్యాయ విచారణకు ప్రభుత్వం ఆదేశిస్తున్నట్టు చెప్పారు. యాదాద్రి పవర్ ప్రాజెక్ట్, భద్రాద్రి ప్రాజెక్టులో సబ్ క్రిటికల్ సాంకేతికత వినియోగం, ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందాలపై జ్యుడీషియల్ విచారణకు ఆదేశిస్తున్నట్టు తెలియజేశారు. ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందాలు లోపభూయిష్టంగా ఉన్నాయని, టెండర్లు లేకుండా ఒప్పందం చేసుకున్నాయని సీఎం ఆరోపించారు. ఛత్తీస్గఢ్తో వెయ్యి మెగావాట్ల ఒప్పందం చేసుకోగా దీనివల్ల ప్రభుత్వంపై పదమూడు వందల అరవై రెండు కోట్ల రూపాయల భారం పడిందని చెప్పారు. భద్రాద్రి పవర్ ప్రాజెక్టులో వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. యాదాద్రి ప్రాజెక్టులో కాలం చెల్లిన సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఉపయోగించి ప్రభుత్వానికి నష్టం చేకూర్చారని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
జగదీశ్వర్ రెడ్డి గారు ప్రభుత్వానికే సవాల్ విసిరారు, మీరు విచారణకు ఆదేశించండి, మేము సిద్ధంగా ఉన్నామని.
జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన సవాల్ను తాము స్వీకరిస్తున్నామని చెప్పారు.
నేను వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా.
విద్యుత్ బకాయిల్లో సిద్దిపేట, గజ్వేల్, పాతబస్తీ మొదటి స్థానాల్లో ఉన్నాయని ముఖ్యమంత్రి సందర్భంగా తెలియజేశారు.
మూడు అంశాల మీద ఈ ప్రభుత్వము పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశిస్తాము.
ఆ బకాయిల వసూళ్లకు ఆయా ప్రాంత ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని సూచించారు.
జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వారే కోరుకున్నప్పుడు వాస్తవాలను సభ ముందు పెట్టిన తర్వాత మాజీ మంత్రి గారు ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుకున్నారో తప్పకుండా తమరి అనుమతి ద్వారా సభలోనే నేను ప్రకటన చేస్తున్నా, మూడు అంశాల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీకి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన రాష్ట్రంలో విద్యుత్తు ఉత్పత్తి సరిపోవడం లేదు, అత్యవసరంగా మన అవసరాలు తీర్చాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఏ టెండర్లు లేకుండానే డైరెక్ట్గా మేము ఆ ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ సంస్థతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిస్కామ్లు ఒప్పందం చేసుకుంటున్నాయని ఆ రోజు ఛత్తీస్గఢ్తోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. విద్యుత్తును రవాణా చేయడానికి.